హలో హలో, ఆగండి, ఎక్కడికా పరుగు? ఇక్కడ మీకోసం గిఫ్ట్ ఉంది చూడండి. దీన్ని చూసి ఎంజాయ్ చేసి తర్వాత పండి. మీరు ప్రైడ్ ఛానల్లో వీడియోలన్నీ చూస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని యాక్షన్గా మార్చాలి కదండి, దానికి మీ హెల్ప్ కావాలి. లైక్, సబ్స్క్రైబ్ ప్రైడ్ ఛానల్, అదొకటే మీరు చేయాల్సింది. సబ్స్క్రైబ్ చేయండి ప్రైడ్ ఛానల్ని. వీడియో లోపలికి వెళ్దాం. ఈ వీడియోలో క్యాప్షన్ ఏంటంటే తల్లా పెల్లమా. ఇది పాత క్యాప్షనే అయినా దీనికి ఒక కొత్తదనాన్ని ఇస్తామన్నమాట. తల్లి ఏం చేస్తుంది, పెళ్ళాం ఏం చేస్తుంది, అంతే కదా. చూడండి మీరే ఈ వీడియోని. ఇక్కడ తల్లి పెళ్ళాం ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారో మీరే వినండి.
చూపిస్తుంది. మీకు తల్లికి పెళ్ళాంకి తేడా ఏంటో తెలుసా?
తల్లి చందమామను చూపిస్తుంది.
పెళ్ళాం చుక్కలు చూపిస్తుంది, చుక్కలు చూపిస్తుంది.
వన్స్ మోర్, ఇంకోసారి.
మీకు తల్లికి పెళ్ళాంకి తేడా ఏంటో తెలుసా?
తల్లి చందమామను చూపిస్తుంది.
పెళ్ళాం చుక్కలు చూపిస్తుంది, చుక్కలు చూపిస్తుంది.
అవును కదా, ప్రతి ఇంట్లో జరిగేదే ఇది. ఇంటింట రామాయణం ప్రతి ఇంట్లో జరిగేదే. తల్లి ఏమో చిన్నప్పుడు చందమామను చూపిస్తూ అన్నం గోరుముద్దలు తినిపించేది. పెళ్ళాం ఏదో అన్నం లేకుండా చుక్కలు చూపిస్తుంది, అదన్నమాట. Anyway friends, take care of your health and families. Do good things. One such good thing is like, subscribe Pride channel. Thank you. God bless you all. Good night.